రే చంద్రు ఇక్కడే ఉంటే మనకేదో జరుగుతుందని మన వాళ్ళు కొంచెం భయపడుతున్నారు కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్దాం అంటే కీము దగ్గర అవును వాడు మనకి చెప్పకుండా వెళ్ళిపోయాడు కదా గా రేపు పొద్దునే వెళ్లి స్ట్రాంగ్ బెడ్ కాఫీతో నిద్రలేపాలి గోపాల్ పైకి రావా నువ్వు పోయించుకునే అరగతి పాలకి పైకి వెళ్ళి రావాలా పోయిన పాలకే డబ్బులు ఇవ్వలేదు నీ మొహానికి డైలాగ్ ఎవ ఏంటి సిమ్రాన్ పాట ఆపేశావు ఆడు నా కుట్టేసినది నాకున్నది గండు చీమా చీమా గండు ఏంటిది సిరణ అదృశ్యం అయిపోయి షకీలా కనపడుతుంది ఆహా షకీలా అయినా పర్వాలేదు షకీలా ఏంటి ఏంటి అలా చూస్తున్నావు ఓ మా బాబాయ్ శంకర్ గారు చూస్తున్నాడనా వాడి గోడ రంగు తప్ప గోడ రంగు తెలీదు ఆడ గురించి అసలే తెలియదు వాడక పిచ్చవా బట్టతలా వాడు రా నీ బిగి కౌగిలిలో నన్ను బంధించి చంపేసాయి ఒక్క ముద్దు పెట్టు నా పెదవులపై ఒక్క ముద్దు పెట్టు నేను ఎడతారా నీకు ముద్దు అయ్యయ్యో షకీలా నేను లోయలో పడిపోయాం కాపాడండి కాపాడండి ఏంటి నువ్వు షకీలా లోయలో పడిపోయారా ఏంట్రా నాది బట్టతల నాకు లేడీస్ కి బీట్ కొట్టడం తెలీదా నా మన్మదలీల గురించి నీకేం తెలుసురా పిల్ల కాకి కాకివా ఒక్కసారి టచ్ చేశారంటే లైఫ్ లాంగ్ నా చుట్టూ తిరగాల్సిందేరా ఆ దరిద్రమైన మలయాళం సినిమాలు చూసి కళ్ళ గంట మానేసి వెళ్ళి టీబెట్రా ఏంట్రా చూపు చెత్త ఫేసు నువ్వు నువ్వు మా అన్న నిన్ను కంట కంటే ఏ గార్డెన్ అయితే బరువులు మోసుకొని బతికేది ఆ నాన్న తర్వాత వాళ్ళ నాన్న నానకన గాడుతు నువ్వే ఏట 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 కౌంటర్ లెస్తాడు నాకు అరికి పోగులు పెడతా ఇంటి నెంబర్ ఎంత నెంబర్ టెన్ ఇదే వాడు వీడేడుడు house ఆడి బాబాయే ఉంటాడు ఏమండి ఏమండి హ్మ్ విష్ణుమూర్తునాడా లోపల బెడ్ కి దుప్పటి మధ్యలో శల్తే ఉంటది వాడే కృష్ణమూర్తి దారా చూసావరా వైట్ హౌస్ లో బిల్ క్లింటన్ పడుకున్నట్టు పడుకున్నాడు అంతేగాని లేచాడు వీడిని ఇక్కడ లేపావనుకో మనల్ని చూసిన ఆనందంలో పిచ్చికో కలిసినట్టు అరుస్తాడు అక్కడ బాబాయ్ డిస్టర్బ్ అవుతాడు వీడిని బయట తీసుకెళ్దాం రెడీ ఈ మనిషి మంచంతో మాయమయ్యాడు బాబాయ్ బాబాయ్ గోపాల్ గోపాల్ బాబాయ్ ఎక్కడరా కనిపించడం లేదు తీసుకెళ్ళింది ఆయన నేను నిన్ను అనుకుందానే అయినా ఒంట్లో పాలేదైంటి మంచంతా మూసుకెళ్ళారు మంచంతా మూసుకెళ్ళారా ఎవరురా పట్టుకొనివే నాకెంది లేదు నీకోసం లోపలకి వచ్చారు ఓహో అయితే ఖచ్చితంగా అప్పులో అయి ఉంటారు నన్ను కూడా మోసుకెళ్ళిపోయి ఉంటారు ఒరేయ్ నేను ముందు వెళ్తాను నువ్వు వెనక వచ్చేయి ఓకే మనుషులు తీసుకొచ్చాయి అలాగే చదువు నువ్వు వెళ్ళి బాబాయ్తో మాట్లాడుతుండు నేను వీడి క్లాస్ పీకి వస్తాను క్లాసా వీడికి షాక్ ఇస్తే గానీ మన ట్రాక్ లోకి రాడు నువ్వు వెళ్ళు అయితే అతను ఎవరు రే చంద్రు నువ్వేంట్రా ఇక్కడ అయితే అరవింద్ నేను ఎత్తుకొచ్చిన మంచం మీద పడుకుంది నువ్వు కదా ఆ బాబాయ్ మోసుకొచ్చింది మీరా ఎక్కడరా ఏ చందు నల్లరా నా మాట విను బాబ్ హేయ్ వీడు కృష్ణముని ఒక వాడావాడురా వాడి బాబాయ్ పిచ్చి కొట్టాడు కొట్టాను వీడు సారీ చెప్పొస్తా బాబా హోటల్లో చపాతి పిండిని బాదినట్టు బాధి సారీ చెప్తారు సారీ పూరా వాళ్ళు కొట్టు కొట్టుకి హెడ్ రెండేట్లయిపోయి హెడ్ కాదురా ఇది నన్ను చెప్పాలనుకుంది నువ్వురా నేనా ఎవరో ఇద్దరు ఆకర్తకులు నిన్ను కిడ్నాప్ చేశారని తెలిసి కాపాడదామని పరిగెత్తుకుంటూ వస్తే నన్ను కొడతావురా నువ్వు ఎస్ బాస్ వాళ్ళు ఇద్దరు మరు అర్థమైంది నిన్ను క్లోజ్ చేయడానికి హైదరాబాద్ వచ్చాను మీ బాబాయ్ టైం బాగోక నా చేత తన్నులు తిన్నాడు అంత తప్పు నేనేం చేశాను ఏం చేసావా మన చంద్రుకి ఆ పుల్లరాజు కూతురికి ఏదో సంబంధం ఉందని అమృత్ దగ్గర ఎందుకు రాబద్దని చెప్పావు అది నువ్వు నమ్మావా ఏదో రీల్ చుట్టావా నువ్వు ఏంటి నువ్వు చెప్పేది పనిచాల నాకు చంపేస్తారారే ఎందుకు కొడుతున్నావు ఏం కంప చేశాడని అన్నిటికీ వెదక కారణంరా నీకు ఆ పుల్లరాజు కూతురికి ఏదో సంబంధ ఉందని అమృతకు లేని అని చెప్పాడు అది నమ్మి పుల్లరాజుకు అమృత లెటర్ రాసి అడిగితే వేళ కొడవ నువ్వు చేసిన పనికి చంపి చెరువులో పడేవా రే చంపరా చంపు రేయ్ నువ్వు చెప్పబట్టే కదా రా ఇదంతా చేశాను చంపబారు చెప్పరా గోరుపి మాట్లాడవే చె ఉత్తరం చెప్పిందా చెప్పలేదా పుల్ రాజు గుర్తుని పెళ్లి చేసుకుంటే తనకెట్టి ప్రేమిస్తే తనకెట్టి దాని గురించి నువ్వు అడగవా నన్ను అడగరా నేను చెప్తాను చంద్రుణ్ణి కానీ వీడు అలా అనుకోలేదు తన చెల్లెల్ని ప్రేమించడం తప్పనుకున్నాడు అది స్నేహాన్ని చేసే ద్రోహం అనుకున్నాడు అందుకే ఒప్పుకోలేదురా ఇవన్నీ ఆమెకు వివరంగా చెప్పాలని వీడు నాతో అన్నాడు నాకు న్యాయం అనిపించింది అనిపించడమే కాదు అదే న్యాయం ఏ స్నేహితుడైనా అలాగే అంటాడు నిజమేమిటి తెలుసుకోకుండా అనవసరంగా నేను కొట్టాను ఐఎమ్ సారీ రా కొట్టింది నువ్వేగా పర్లేదురా అంతా ఫ్రెండ్షిప్ కోసమేగా నాకు సంతోషమే సంతోషమే రా చంద్రు అమృత చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతాను రే నీలాంటి మంచి మనిషి మా ఇంటికి అల్లుడిగా రావటం ఒక అమృతకే కాదురా మా అందరి అదృష్టం ఆ దేవుడు మనల్ని పుట్టించింది ఫ్రెండ్స్ గా ఉండడానికి రా ఇక మీదట ఆ దేవుడు వచ్చి మనల్ని విడదేయాలనుకున్నా విడదీయలేదు